మీరు నిజంగా పల్లెటూరులో వెళ్ళి చూడండి, నేను నిజంగా ఎవరికైనా అన్యాయం చేశానా, ఏమైనా చేశానా, ఏం చేశానని నన్ను ఇలాగా ఇలా చేస్తున్నారు, ఇలా చేసేస్తున్నారు. ఎందుకు నా జీవితంలో అనుకున్నారు? రాజకీయంలో నాకు ఈ జనరల్ సెక్రటరీ పదవి ఎందుకు ఇచ్చారు నాకు? ఎందుకు ఇచ్చారు నాకు ఈ జనరల్ సెక్రటరీ? జిల్లా పార్టీ ఆఫీసులో నన్ను ఏనాడు చేయలేదు. నా కుర్చీ లాగేశారు, నా బోర్డు లాగేశారు. అయినా సరే నేను నోరు మూసుకొని అలాగే ఉన్నాను. అలా ఉన్నా సరే ఆ మౌనం నా చేతకానితనంగా చూస్తున్నారు. ప్రతి ఓటు తెలుగుదేశం పార్టీకి, ప్రతి ఓటు రావాలని కొంప కొంపకే తిరిగి వాళ్ళకి ధైర్యం చెప్పి నేను ఎలా తిరిగానో మీ అందరికీ తెలుసు. ఏనాడైనా అమ్మా మేమున్నాం, తెలుగుదేశం పార్టీ వస్తాదని మేమున్నామని ఏ చేస్తాం జరిగింది. కానీ ఏం చేశారు? అసలు అడ్రస్ లేకుండా వదిలిపడదు నన్ను. ఎందుకు ఈ కర్మ? ఏం చేశామని నన్ను ఇంట్లో ఉన్నావాడిని కరోనా టైంలో జనరల్ సెక్రటరీ ఇచ్చి ఇన్ఛార్జ్ తోటలు ఇస్తామని నాకు చెప్పి ఊరి మీద తిరగమన్నారు. ఇదా న్యాయం? ఇదా నాకు తెలుసా అన్నారు. ఈ రోజు నేను ఎక్కడ కనపడలేదు, నాకు పదవి పర్లేదు, అలా కాదు నేను ఇలా చేశాను అని చెప్పి ఒక మాట కూడా నేను పార్టీ ఆఫీసర్ గేట్లు పెట్టుకొని వాళ్ళ కలక ఎదురు చూసి చూసి మౌనం ఎన్నాళ్ళని ఈ రోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఇంత అన్యాయమా? ఏం చేశాను నేను? నా మొహానికి కరిష్మా లేదంటారు, నా మొహం అలా ఉందా? ఎవరన్నారు? మీరు నిజంగా పల్లెటూరులో వెళ్ళి చూడండి, నేను నిజంగా ఎవరికైనా అన్యాయం చేశానా, ఏమైనా చేశానా, ఏం చేశానా? నన్ను ఇలాగా ఈ జనరల్ సెక్రటరీ జిల్లా పార్టీ ఆఫీసులో నన్ను ఏనాడు చేయనివ్వలేదు. నా కుర్చీ లాగేశారు, నా బోర్డు లాగేశారు. అయినా సరే నేను నోరు మూసుకొని అలాగే ఉండే ఆ మౌనం నా చేతకానితనంగా చూస్తున్నారు. ప్రతి ఓటు తెలుగుదేశం పార్టీకి, ప్రతి ఓటు రావాలని కొంప కొంపకే తిరిగి వాళ్ళకి ధైర్యం చెప్పి నేను ఎలా తిరిగానో మీ అందరికీ తెలుసు. ఏనాడైనా అమ్మా మేమున్నాం, తెలుగుదేశం పార్టీ వస్తాదని మేమున్నామని ఏ చేస్తాం జరిగింది. కానీ ఏం చేశారు? అసలు అడ్రస్ లేకుండా వదిలిపడదు నన్ను. ఎందుకు ఈ కర్మ? ఏం చేసామని నన్ను ఇంట్లో ఉన్నవాడిని కరోనా టైంలో జనరల్ సెక్రటరీ ఇచ్చి ఇన్ఛార్జ్ తోటలేస్తామని నాకు చెప్పి ఊరి మీద తిరగమన్నారు. ఇదా న్యాయం? ఇదా?
ఏంటి అసలు మనిషినా ఏంటి? ఎప్పుడైనా చూసారా? ఎప్పుడు ఏ హాస్పిటల్లో ఎవరున్నా, ఏ ఇల్లు కాలిపోయినా నేను నన్ను అడిగిన సర్వీసులు ఎప్పుడు ఎవరిని నా దగ్గర డబ్బులు లేవు అనుకుంటా ఇచ్చుకుంటా వచ్చాను. ఇదేమి బాధుడే బాధుడే అన్నారు. అది ప్రోగ్రాం చేయాలంటే ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో బాధుడే బాధుడి కార్యక్రమం ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కరు ఒక ఊరిలో చేసినట్టు ఫోటో చూపించండి, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను. ఒక్క ఫోటో. ప్రజలెవరు బయటికి రాకపోయినా ఇంటింటికి వెళ్ళి నేను చెప్పి తెలుగుదేశం పార్టీని బతికించింది నేను. అయిపోయింది. తర్వాత ఇదేమి కర్మ అన్నారు. ఇదేమి కర్మ, నా రాజశేఖర గారు మేము కూడా మీతో ఉంటామని నాతో కలిశారు. కలిసే పోలే పార్టీకి బలం చేకూరుతుందని వాళ్ళతో కలిసేనే కానీ కలిసినాడు చెరో యాభై వేలు ఇచ్చి మీతో ఉంటాము, మీరు చెయ్యండి, ముందుకెళ్ళండి అన్నారు. కానీ బాధుడే బాధ, ఇదేమి కర్మ. అన్ని ప్రోగ్రాములు ఈ రోజు చెప్తున్నాను, నేను నలభై ప్రోగ్రాములు చేస్తే అందులో ఒక ఇరవై ప్రోగ్రాములే వీళ్ళు ఎవరైనా ఉత్తమం జరిగింది. ఉన్నాయి నేను ఒంటరిగా చేస్తాం జరిగింది. ఆ వచ్చిన వాళ్ళని మళ్ళీ రూపాయి అడగలేదు, నేనే ఖర్చు పెట్టుకుంటా వచ్చాను. మనిషికి జరగవలసిన మోసం మనిషికి గౌరవమైనా ఉండాలి. ఏమ్మా బాబా ఇంత కష్టపడ్డావు, రేపు పార్టీని నానాజీ గారు నా ఇంటికి వచ్చారు. వచ్చిన వెంటనే నానాజీ గారు మీ టికెట్ డిక్లేర్ అవని వెంటనే నేను ఫోన్ చేశాను, మీకు శుభాకాంక్షలు చెప్తామని. అలాంటి మనిషిని నేను. కానీ ఆయన తర్వాత చూస్తే ఏమంటే మీతో తిరగడానికి నాకు నిర్భయంగా ఏమి అభ్యంతరం లేదు. నేను పార్టీ చంద్రబాబు నాయుడు గారు నాకు ఒక్క ఫోనా లేకపోతే రమ్మంటే నేను వెళ్తాను. నాకు ఒక్కసారి ఆయన.